ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా కూడా విసుగు చెందకుండా మామూలుగా ఇల్లు ఊడ్చిన విధంగానే బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చండి. రుద్ది రుద్ది క్లీన్ చేయాల్సిన పని కూడా లేదు. ఎంత గారపట్టిన మరకలైనా సరేనండి, ఇది అమ్మమ్మ కాలంలో వాడే పద్ధతి. అప్పుడు ఇలాంటివి ఏవి కెమికల్స్ లేకుండే కదండి. ఇది ఒక్కటే వేసి బాత్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేవారు. ఇక్కడ టైల్స్ కానీ ట్యాప్స్ కానీ తెల్లటి మరకలు, డోర్స్ పైన కూడా సోప్ మరకలు పడి తెల్లగా మారిపోతాయి కదండి. అన్నిటినీ కూడా ఎలాంటి కెమికల్స్ని వాడకుండా ఒకే ఒక ఇంగ్రీడియంట్తో మనము బాత్రూమ్ని రుద్ది కడగాల్సిన పని లేకుండా చీపురు కట్టతో జస్ట్ ఇలా రాస్తే క్లీన్ అయిపోతుంది. అయితే అది ఏదో నేను వీడియో ఎండింగ్లో చూపిస్తానండి. నేను ఇక్కడ ఈ పౌడర్ని ఇలా ముందుగానే ఎక్కడైతే గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో డైరెక్ట్గా ఈ పౌడర్ని ఇలా వేసేయండి. తర్వాత టైల్స్ని క్లీన్ చేసుకోవడానికి ఇలా బకెట్లో కొన్ని వాటర్ని పట్టిన తర్వాత ఈ పౌడర్ని 2-3 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇంకేమి కలపాల్సిన అవసరం లేదండి. కొన్ని వాటర్ని యాడ్ చేసామనుకోండి, మనం వేసిన పౌడర్ అనేది పూర్తిగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ కలిసిన వాటర్ని ఈ టైల్స్ పైన కొన్ని కొన్ని చల్లుకుంటూ, ఫ్లోర్ పైన చల్లుకుంటూ మనము ఒక 2-3 మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయాలండి. టైం ఎక్కువగా ఉన్న వాళ్ళైతే మనము హార్పిక్ని వేసి ఒక 10 to 15 minutes అలాగే ఉంచేసాం కదా, ఇది కూడా అలాగే ఉంచేసామనుకోండి, టైల్స్ పైన పడ్డ మరకలైతే ఇట్టే తొలగిపోతాయండి. అంత ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇలా డోర్ పైన కూడా ఈ వాటర్ని వేసేసి వాష్రూమ్ టైల్స్ పైన ఇలా ముందుగా పౌడర్ని చల్లకుండా ఈ వాటర్ని చల్లిన తర్వాతనే మనము ఈ తడి దాని మీద ఈ పౌడర్ని అక్కడక్కడ వేసుకుంటూ చల్లుకోవాలి. డైరెక్ట్గా పొడి దాని మీద ఈ పౌడర్ని వేసామనుకోండి, క్లీన్ చేయడం అంత ఈజీ కాదు. ఇలా తడిగా ఉన్న తర్వాతనే ఈ పౌడర్ని వేసుకొని మనము చీపురు కట్టతో క్లీన్ చేసుకోవాలి. టైల్స్ పైన కూడా ముందు వాటర్ని వేసాం కదండి, చూడండి ఇప్పుడు ఇలా పౌడర్ వేసామనుకోండి దానిపైన ఇలా అతుక్కపోతుంది. మనము పొడిగా వేసామనుకోండి పౌడర్ అంతా కూడా కింద పడిపోతుంది. తర్వాత మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కొబ్బరి చీపురు ఉంటుంది కదండి, దాంతో ఇలా వాష్రూమ్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. బ్రష్తో పదే పదే రుద్దాల్సిన పని కూడా లేదు. ఎంత గారపట్టిన మరకలైనా లేదా టైల్స్ పైన తెలుపు మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పౌడర్ని వేసి మామూలుగా బ్రష్తో కాకుండా ఇలా చీపురు కట్టతో క్లీన్ చేసుకోండి. ఫ్లోర్ని క్లీన్ చేసుకున్నాక వాష్రూమ్ టైల్స్ ఉంటాయి కదండి, దాన్ని కూడా నేను ఈ చీపురు కట్టతో క్లీన్ చేస్తున్నాను. బ్రష్ని యూజ్ చేయనండి. ఇది వేసి క్లీన్ చేసే నురుగా వస్తలేదు అనుకుంటున్నారు కదండి, నేను బ్రష్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి టైల్స్ పైన నురుగా ఎలా వస్తుందో. దానికోసమే మీకు చూపించడానికి ఇక్కడ బ్రష్ని యూజ్ చేశాను. బ్రష్ కూడా అవసరం లేదండి, చీపురు కట్టతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గారపెట్టిన వాష్రూమ్ని మాత్రం నేను చీపురు కట్టతో కాకుండా ఇలా బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను.
ఈ పసుపు మరకలు అనేవి అంత ఈజీగా తొలగిపోవండి. నేను ఇక్కడ ఈ పౌడర్ని వేసినాక ఒక 2 మినిట్స్ మాత్రమే అలాగే ఉంచేసాను. ఇలా ఎక్కువ గారపట్టిన మరకలు ఉన్నప్పుడు మాత్రం ఒక 5 to 10 minutes పాటు ఈ మరకల పైన చల్లి అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత వాటర్ని చల్లుకుంటూ క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎంత గారపట్టిన మరకలైనా తొలగిపోతాయి. మన ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, ఇది ఒక్క పౌడర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయాలంటే ప్రైస్ అయితే ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ కెమికల్స్ కాబట్టి మనము అన్ని జాగ్రత్తలు తీసుకొని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది. దీనికి ఎలాంటి జాగ్రత్తలు కూడా అవసరం లేదండి. కావాలనుకుంటే మీరు చెప్పులు కానీ గ్లౌజులు కానీ వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాష్రూమ్ డోర్ కూడా తెల్లటి మరకలు ఏర్పడ్డాయి కదండి, దానిపైన కూడా ఈ వాటర్ని వేసేసి ఇలా చీపురు కట్టతో క్లీన్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ అయితే డైరెక్ట్గా బట్టలపైన పడకుండా చూసుకోండి, మిగతాదంతా కూడా ఎలాంటి జాగ్రత్తలు అవసరమే ఉండదు. చూసారు కదండి, నేను ఇలా చీపురు కట్టతో క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు డైరెక్ట్గా ఇలా వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ వాష్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి టైం అనేది ఎక్కువగా పట్టలేదండి. నేనైతే ఇక్కడ 2 బాత్రూమ్లను కూడా ఒకేసారి క్లీన్ చేసుకున్నాను. ఇండియన్ టాయిలెట్ని, వెస్టర్న్ టాయిలెట్ని ఒకేసారి క్లీన్ చేసుకున్నానండి. నాకు టైం అనేది ఎక్కువగా పట్టలేదు. వీడియో లెంత్ అవుతుందని ఇలా వెస్టర్న్ టాయిలెట్ని క్లీన్ చేసి చూపించాను. చూసారు కదండి, మరకలు కూడా ఇట్టే తొలగిపోయాయి. ఈ పౌడర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, హార్పిక్ కంటే కూడా చాలా నీట్గా కొత్త బాత్రూమ్లా మెరిసిపోతాయండి. టైల్స్ అయితే అద్దంలా మెరిసిపోతాయి, అంత నీట్గా తయారవుతుంది. లిక్విడ్లు వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, నురుగా ఎక్కువగా వస్తుంది, కానీ క్లీన్ అయితే అంత ఈజీగా కావు. కానీ ఇది నురుగా రాదండి. మనము జస్ట్ ఇలా బ్రష్తో కానీ చీపురు కట్టతో అప్లై చేస్తే సరిపోతుందండి. నురుగా వస్తేనే క్లీన్ అవుతుంది అనుకుంటారు, కానీ నురుగా రాకపోయినా కూడా ఈ పౌడర్ వేసి చూడండి, ఈజీగానే క్లీన్ అయిపోతాయి. ఈ పౌడర్ వేయకముందు చూసారు కదండి, గారపట్టిన మరకలు అనేవి ఎలా ఉన్నాయో. ఇప్పుడు చూసారు కదండి, వాష్రూమ్ అనేది ఎంత నీట్గా క్లీన్గా తయారైందో. మనము బ్రష్ పెట్టి పదే పదే రుద్దాల్సిన పని లేదండి. ఇల్లు ఎంతసేపు అయితే ఊడ్చుకుంటామో బాత్రూమ్ని కూడా అంతేసేపు ఊడ్చుకుంటే సరిపోతుంది. ఇదే కాకుండా ఇండియన్ టాయిలెట్ వాష్రూమ్ని కూడా చూపించాను కదండి, అది కూడా కొత్త దానిలా నీట్గా మెరిసిపోతుంది కదా. వాష్రూమ్సే కాదండి, ఈ పౌడర్తో వాష్ బేసన్ని కానీ సింకును కానీ నల్లగా జిడ్డుగా తయారైపోయినప్పుడు ఈ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ట్యాప్ పైన కూడా మనము ఈ పౌడర్నే వేసి స్టీల్ స్క్రబ్బర్తో కానీ మామూలు స్క్రబ్బర్తో రుద్దేసుకోండి. వాటర్ వేసినాక చూడండి, ఇంతకు ముందు దానికి ఇప్పటికీ తేడా చూసారు కదండి, తెల్లగా ఎంత నీట్గా కనబడుతుందో. ఈ పౌడర్తో వాష్రూమ్నే కాదండి, ఇంట్లో ఉండే చాలా వాటిని కూడా ఈ ఒక్క పౌడర్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్లో ఉండే ట్యాప్స్ అయితే సోప్ మరకలు పడి జిడ్డుగా తయారవుతాయి కదా, మీరు ఈ పౌడర్ని వాటర్తో కానీ లేదా డైరెక్ట్గా ట్యాప్స్ పైన ఈ పౌడర్ని వేసి స్క్రబ్బర్తో రుద్దేస్తే సరిపోతుంది. ఇలా రుద్దేసిన తర్వాత వాటిపై వాటర్ని వేశారనుకోండి, ట్యాప్స్ కూడా కొత్త వాటిలా మెరిసిపోతాయండి. ఎక్కువగా జిడ్డుగా ఉన్నాయనుకోండి, దానిపై కొన్ని వాటర్ని వేసి 2 మినిట్స్ అలాగే ఉంచేసి క్లీన్ చేసుకోవాలి. వాష్రూమ్ని రుద్దడానికి బ్రష్ అవసరం లేదండి, ఇలాంటి కొబ్బరి చీపురు కట్ట ఉంటే సరిపోతుంది. వాష్రూమ్ కూడా నీట్గా కనబడాలంటే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అది అయిపోయిన తర్వాత పడేయకుండా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కట్ చేసి దానికి ఏవైనా నాడలను ఇలా ముడి వేసుకుని మనము వాష్రూమ్లో ఉండే మేకు కానీ లేదా ఏదైనా ట్యాప్కి వేసేసామనుకోండి, వాష్రూమ్లో పడ్డ వేస్టేజ్ని అంతా కూడా ఈ కవర్లో వేసుకోవచ్చు. ఈ పౌడర్ ఏందో చూపిస్తున్నాను చూడండి, బ్లీచింగ్ పౌడర్ అండి. ఇది వాష్రూమ్ని కానీ సింక్ని కానీ వాష్ బేసిన్ని కానీ క్లీన్ చేసుకోవచ్చు. ఓన్లీ 40 రూపీసే. రెండు వాష్రూమ్లను క్లీన్ చేయంగా కూడా ఈ పౌడర్ అనేది ఇంకా అలాగే ఉందండి. కొద్దిగా మాత్రమే యూజ్ చేశాను. చాలా తక్కువ కాస్ట్ ప్రైస్ అండి. మీరు కూడా ఒక్కసారి వాడి చూడండి. చూసారు కదండి, వాష్రూమ్ని మొత్తం క్లీన్ చేసినాక వాష్రూమ్ కానీ టైల్స్ కానీ సింక్ కానీ వాష్రూమ్ డోర్ కానీ ఒకటి కాదండి, ఈ ఒక్క పౌడర్తో మనము వాష్రూమ్ మొత్తాన్ని కూడా సోప్ బాక్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత గారపట్టిన మరకలైనా క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇలా తక్కువ ప్రైస్ ఉన్న బ్లీచింగ్ పౌడర్ని వాడి చూడండి. ఈ పద్ధతి ఇప్పటిది కాదండి, మన అమ్మమ్మ కాలంలో ఎలాంటివి వాడకుండా ఒక బ్లీచింగ్ పౌడర్ తోటే వాష్రూమ్ని క్లీన్ చేసుకునేవారట. చాలామందికి తెలియదండి, బ్లీచింగ్ పౌడర్తో వాష్రూమ్ని, సింక్ను, వాష్ బేసిన్ని, గారపట్టిన మరకలని ఈజీగా క్లీన్ చేసుకోవడానికి వాడవచ్చు. మీకు నచ్చితే మాత్రం ఈ పద్ధతిని ఒక్కసారి ట్రై చేసి చూడండి.
బాత్రూమ్ అనేది ఎంత జిడ్డు పట్టిన మరకలైనా సరేనండి, చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా వాటర్ని అంతా వేసేసిన తర్వాత మీరు మామూలుగా బాత్రూమ్ని క్లీన్ చేయడానికి ఇలాంటి బ్రష్లను యూజ్ చేస్తారు కదండి. మనము కిందికి వంగి పూర్తిగా క్లీన్ చేస్తే మనకి టైం అనేది ఎక్కువగా పడుతుంది. అంతేకాకుండా చాలా టైం కూడా తీసుకుంటుందండి. టైల్స్ని కానీ ఇలా కింద ఉండే బాత్రూమ్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. కానీ ఇలాంటి బ్రష్ని మీరు సింపుల్గా మనము పైనుండే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన డ్రెస్ పైన కానీ మన కాళ్ళపైన కానీ అస్సలకే పడదండి. ఇలా బాత్రూమ్ మొత్తాన్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా పక్కన ఉన్న టైల్స్ని కూడా మనము ఇలాంటి బ్రష్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి పొడవైన బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ అనేది చాలా తక్కువ టైంలో 5-5 నిమిషాలలో మనము ఎన్ని బాత్రూమ్లైనా క్లీన్ చేసుకోవచ్చండి.
చూసారు కదండి, నాకైతే ఇక్కడ బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి అయితే ఎక్కువ టైం అనేది అసలుకే తీసుకోలేదు. బాత్రూమ్ టైల్స్ కూడా ఎంత పైన వరకు ఉన్నా సరేనండి, ఈ బ్రష్తో మనము ఇలా కింది నుంచే ఈజీగా క్లీన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ బ్రష్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది. బాత్రూమ్కి ఏర్పడిన జిడ్డు మరకలు అయితే ఈ బ్రష్తో చాలా ఈజీగా క్లీన్ అయ్యాయండి. అంతేకాకుండా ఇండియన్ టాయిలెట్ అయితే ఈ బ్రష్నే యూజ్ చేసుకోవచ్చు, కానీ వెస్ట్రన్ టాయిలెట్ని అయితే మనం ఈ బ్రష్తో క్లీన్ చేయలేము. నాకైతే ఈ బ్రష్ అయితే చాలా బాగా యూజ్ చేసుకున్నానండి. జిడ్డు అయితే చాలా సింపుల్గా మనము పదే పదే రుద్దాల్సిన పని లేదండి. ఇలా ఒకేసారి అనగానే దానికి ఉండే జిడ్డు అనేది పూర్తిగా పోయింది. ఇక్కడ బ్రష్తో రుద్దుతున్నప్పుడు చూడండి జిడ్డు మరకలు అనేవి ఎలా కనబడుతున్నాయో. మనము బ్రష్తో ఇలా అనగానే క్లీన్ అయిపోతుంది. మనము ఇక్కడ వాడిన లిక్విడ్స్ అయితే ఎలాంటి జిడ్డు మరకలైనా తొలగించడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా బ్రష్తో బాగా రుద్దేసిన తర్వాత అప్పుడు మీరు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాష్రూమ్ని అయితే ఒకేసారి ఇలా లిక్విడ్తో క్లీన్ చేసుకున్నానండి. ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోయాయి. మీకు ఇక్కడ మురికి కూడా ఈజీగా కనబడింది కదండి. ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్నాక టైల్స్ కానీ వాష్రూమ్ కానీ వెస్టర్న్ టాయిలెట్ ఏదైనా సరేనండి, నేను రెండు బాత్రూమ్లను కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాను. చాలా నీట్గా క్లీన్గా తయారయ్యాయండి. ఇంతకుముందు ఈ టైల్స్ పైన వైట్ మరకలు అనేవి ఎక్కువగా కనిపించాయి కదండి, అస్సలకే ఒక్క మరక కూడా కనిపించలేదండి. తర్వాత వాష్రూమ్ డోర్ని కూడా నేను అన్నిటినీ కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేశాను. మీరు ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ మనము 1 మంత్ వరకు కూడా క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. అంతేకాకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది కూడా అస్సలకే రాదు. వాష్రూమ్ టైల్స్ చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఎక్కడ కూడా మరకలు లేకుండా తలతల మెరిసిపోయాయో. తెల్లటి మరకలు, నల్లటి మరకలు, గారపట్టిన మరకలు ఏవైనా సరేనండి, చూడండి ఎంత కొత్త దానిలా మెరిసిపోతుందో. నేను రెండు బాత్రూమ్లను కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకున్నానండి. దీనికి మీరు ముందుగా ఒక ఏదైనా బౌల్ని తీసుకొని దాంట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదండి, దాన్ని మాత్రం ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. దీంతో పాటు మనము వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, సర్ఫ్ ఎక్సెల్ కానీ ఏరియల్ లిక్విడ్ ఏదైనా సరేనండి, దాన్ని కూడా ఈ వాషింగ్ సోడాలో యాడ్ చేయాలి. ఈ రెండింటిని ఇలా కొద్దిగా మనకి ముద్దలాగా చిన్న బాల్స్ లాగా వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకవేళ లిక్విడ్ లాగా అయినా కూడా ఏం పర్వాలేదు. ప్రతిసారి ప్రిపేర్ చేసుకోవడం ఇబ్బంది పడేవాళ్ళు ఇలా ఒకేసారి మనం ప్రిపేర్ చేసుకొని ఎప్పుడంటే అప్పుడు బాత్రూమ్ క్లీన్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఆ బాల్ని మనము వాటర్లో కలిపేసి వాష్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. దీంతో పాటు నిమ్ముప్పు అండి, ఇది ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది. ఈ మూడింటిని మాత్రమే మనము కలిపేసుకోవాలండి. ఎలాంటి జిడ్డు మరకలైనా సరేనండి చాలా ఈజీగా తొలగిపోతాయి. వీటన్నిటిని ఇలా మిక్స్ చేసి ఈ లిక్విడ్ని లేదా ఈ బాల్స్ని మనము వాటర్లో, హాట్ వాటర్లో కలిపేసేయాలండి. కలిపేసిన తర్వాత బాత్రూమ్ మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు బాత్రూమ్లను క్లీన్ చేసుకోవడానికి నాకు ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే సరిపోతాయండి. వీటిని హాట్ వాటర్లో కొద్దిగా కలిపేసి అప్పుడు మనము బాత్రూమ్ మొత్తం కూడా చల్లేసేయండి. ఇక్కడ నేను రెండు బాత్రూమ్లను కూడా చాలా తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకున్నానండి. మీరు బయట కొనే లిక్విడ్లు కానీ హార్పిక్ లాంటి కెమికల్స్ వాటిని వాడటం కంటే ఇంట్లో ఇలా అందుబాటులో ఉండే వాటిని మాత్రంతో మనం క్లీన్ చేసుకోవచ్చు. వాటర్లో పూర్తిగా కలిసిన తర్వాత వాష్రూమ్ మొత్తం కూడా ఈ వాటర్ని ఇలా టైల్స్ పైన కానీ, గోడల పైన కానీ, ట్యాప్స్ పైన కానీ, వాష్రూమ్ డోర్ పైన కానీ ఇలా అన్నిటిపైన పూర్తిగా చల్లేసేయండి. ఇలా చల్లేసిన వెంటనే మీరు బ్రష్తో క్లీన్ చేసుకోవద్దండి, కొద్దిగా టైం అనేది తీసుకోండి. ఒక 5 to 10 minutes పాటు వాటర్ని చల్లేసి అలాగే ఉంచేసేయండి. బ్రష్తో రుద్దేసిన తర్వాత వాటర్ వేసి క్లీన్ చేసుకోండి. టైల్స్ అనేవి ఎక్కడ చూసినా కూడా ప్రతి మూల కూడా తలతల మెరిసిపోతుందండి. మరకలు అనేవి మీకు ఒక్కటి కూడా కనిపించవు. చూసారు కదండి, ఈ లిక్విడ్తో మీరు ఎన్ని బాత్రూమ్లైనా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎలాంటి వాష్రూమ్ అయినా సరేనండి, నెల రోజుల పాటు క్లీన్ చేసుకోకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఇలాంటివి మనకి బయట అవైలబుల్గా దొరుకుతున్నాయండి. ఓన్లీ 30 రూపీస్ మాత్రమేనండి. వీటికి చూసారు కదండి, వీటిని ఇలా పిన్తో రెండు వైపులా కూడా గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసిన తర్వాత వాష్రూమ్ యొక్క ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, దాంట్లో వేసేసారనుకోండి, మనము ఎప్పుడు కూడా ఫ్లష్ని ఆన్ చేసిన వెంటనే ఈ వాటర్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ చేయడానికి యూజ్ అవుతుంది. అంతేకాకుండా నెల రోజుల పాటు ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. బాత్రూమ్ అనేది దానంతట అదే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఫ్లష్ని ఇలా ప్రతిసారి ఆన్ చేసినప్పుడల్లా కూడా దానంతట అదే క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా మనకి నెల రోజుల పాటు ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. చూసారు కదండి, ఇలా ఎన్నిసార్లు ఫ్లష్ని ఆన్ చేసినా కూడా ఎప్పుడు చూసినా బాత్రూమ్ అనేది చాలా క్లీన్గా నీట్గా కనబడుతుంది. నేను ఇంకొక వాష్రూమ్లో కూడా 1 రూపీ క్లీనింగ్ ప్లస్ షాంపూ ఉంది కదండి, మీరు ఒకవేళ 30 రూపీస్ పెట్టే బదులు ఇలా 1 రూపీ షాంపూకి కూడా నీడిల్తో ఇలా పూర్తిగా రెండు వైపులా గుచ్చేసేయండి. దాంట్లో ఉన్న షాంపూ అనేది కొద్ది కొద్దిగా బయటికి వచ్చే విధంగా గుచ్చేసిన తర్వాత దీన్ని కూడా మీరు ఫ్లష్ ట్యాంక్లో వేసేయాలి. ఇలా ఫ్లష్ ట్యాంక్లో వేయటం వలన మనము ప్రతిసారి ఫ్లష్ని ఆన్ చేసిన వెంటనే కూడా బాత్రూమ్ అనేది క్లీన్ అయిపోయి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. దీనికి బదులుగా మీరు 1 రూపీని కూడా వేస్ట్ చేయొద్దు అంటే అయిపోయిన కోల్గేట్ పేస్ట్లు ఉంటాయి కదండి, దాన్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా నిడిల్తో గుచ్చేసి ఫ్లష్ ట్యాంక్లో వేశారనుకోండి, అప్పుడు కూడా బాత్రూమ్ అనేది క్లీన్ అయిపోతుంది. ఇలా రూపాయి ఖర్చు పెట్టకుండా కానీ లేదా 1 రూపీ షాంపూ ప్యాకెట్తో అయినా బాత్రూమ్ మొత్తాన్ని కూడా దానంతట అదే క్లీన్ చేసుకోవచ్చు.
మేము బాత్రూమ్ని కష్టపడకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక 5 to 6 వరకు చాక్ పీస్లను ఇలా సన్నగా పొడి చేసుకోవాలి. దీంట్లోకి మనము 2 స్పూన్స్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, ఏదైనా సరే కొద్దిగా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వేసారనుకోండి పల్చగా అవుతుంది కాబట్టి మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మరోసారి వాష్రూమ్ని క్లీన్ చేసేటప్పుడు వీటితో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. బకెట్లో కొన్ని వాటర్ని వేసుకున్న తర్వాత ఈ ఒక్క బాల్ని ఈ వాటర్లో కలిపేసేయండి. వాష్రూమ్ చూసారు కదండి, జిడ్డుగా తయారైంది కదా. ఎలాంటి మరకలనైనా వీటితో క్లీన్ చేసుకున్నామనుకోండి, టైల్స్ కానీ వాష్రూమ్ కానీ లేదా సింక్ ఎలాంటివైనా నీట్గా కనబడతాయి. ఇలా కలిపిన వాటర్ని అంతా కూడా టైల్స్ పైన అలాగే వాష్రూమ్లో అంతా వేసి ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచేసేయండి. ఇలా బాగా జిడ్డు పట్టినప్పుడు మనము ఒక 5 నిమిషాలు అలాగే ఉంచేసామనుకోండి, క్లీన్ చేయటం చాలా సులభం అవుతుంది. నేను ఇక్కడ వైపర్ని తీసుకొని ఈ వైపర్కి ఇలా స్టీల్ స్క్రబ్బర్ని వేసి రెండు సైడ్లు కూడా ఊడిపోకుండా ఉండటానికి ఇలా రబ్బర్ బ్యాండ్లను వేసేయండి. ఇప్పుడు ఈ వైపర్తో మనము టైల్స్ని అలాగే వాష్రూమ్ని ఇలా ఒక్కసారి అనేసామనుకోండి, చాలా త్వరగా క్లీన్ అయిపోతుంది. వాష్రూమ్ బ్రష్తో క్లీన్ చేసామనుకోండి టైం అనేది చాలా ఎక్కువగా తీసుకుంటుంది. కానీ ఇలా ఒక చిన్న వైపర్తో క్లీన్ చేసామనుకోండి మనము 10 నిమిషాలలో బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇక్కడ సైడ్లో ఉన్న గారపట్టిన మరకలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వైపర్తో ఒక్కసారి మాత్రమే రుద్దేశానండి, కానీ జిడ్డు చూస్తారు కదండి ఎంత వచ్చేసిందో. బాత్రూమ్ని క్లీన్ చేయడానికి మనము ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇలా మనము ప్రిపేర్ చేసుకున్న వాటితో క్లీన్ చేసుకున్నామనుకోండి, వాష్రూమ్ అనేది నీట్గా ఉంటుంది. దీనికోసం హార్పిక్ కానీ యాసిడ్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాష్రూమ్ని కూడా మనము ఇలా కొద్దిగా వాటర్ని వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎంత గారపట్టిన మరకలైనా తొలగిపోతాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత పాడైపోయిన ఒక టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో మామూలు బ్రష్ కంటే ఈ టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి వాటిని మనము ప్రతిసారి క్లీన్ చేయకపోయినా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, గారపట్టిన మరకలైనా చాలా త్వరగా పోతాయి. ఇలా వాష్రూమ్ని, టైల్స్ని మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాక వాటర్తో ఇలా క్లీన్ చేసామనుకోండి, చాలా నీట్గా మళ్ళీ ఎప్పుడు కొత్త దానిలా కనిపిస్తుంది. ఇలా మనం బాల్స్ని ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, ప్రతిసారి ప్రిపేర్ చేసుకోవాల్సిన పని ఉండదు. వాష్రూమ్ని క్లీన్ చేయాల్సినప్పుడు మనం తయారు చేసుకున్న దానితో క్లీన్ చేసామనుకోండి, ఎక్కువగా కష్టపడకుండానే చాలా తక్కువ టైంలో బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈ వాటర్ని ఇలా ట్యాప్స్ పైన వేసిన తర్వాత స్క్రబ్బర్ కూడా అవసరం లేదండి. అయిపోయిన షాంపూ ప్యాకెట్లు ఉంటాయి కదండి, నేనైతే దాంతోటే క్లీన్ చేస్తున్నాను. ఇలా వాటర్ మరకలు, సోప్ మరకలు పడ్డ ట్యాప్స్ కూడా చాలా నీట్గా కనబడతాయి. చాక్ పీస్లో కాల్షియం కార్బోనేట్ ఉండటం వలన క్లీనింగ్ ప్రాసెస్లో ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, ట్యాప్స్ని నేను స్క్రబ్బర్తో కూడా క్లీన్ చేయలేను. ఇలా మామూలుగా షాంపూ ప్యాకెట్ తోటి క్లీన్ చేశాను, కానీ చాలా నీట్గా కొత్త దానిలా మెరుస్తాయి. ఒక వాష్రూమ్ ట్యాప్సే కాకుండా కిచెన్లో ఉండే వాష్ బేసిన్ని కానీ సింకును కూడా మనము ఈ వాటర్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంతకు ముందు ఉన్న వాష్రూమ్కి ఇప్పటికి తేడా. ఇలా గారపట్టిన మరకలు అనేవి ఎక్కువగా ఉండే కదా, మనము ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాష్రూమ్ కానీ టైల్స్ కానీ చాలా నీట్గా కనబడతాయి. అంతే కదండి, మీరు ఇదే లిక్విడ్తో మీరు వాష్రూమ్ డోర్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇదే వాటర్తో నేను ఈ వాష్ బేసిన్ని కూడా క్లీన్ చేశాను. చూసారు కదండి, ఎంత నీట్గా తెల్లగా కనబడుతుందో. మీరు ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, అన్నిటినీ కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి చాలా రకాల పద్ధతులు ఉన్నాయండి. నేను ఈ రెండు పద్ధతులు చూపిస్తున్నాను. మీకు ఏది బెస్ట్ అయితే ఆ పద్ధతిలో మీరు వాష్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. ఒక గ్రేటర్ని తీసుకొని బట్టలు వాష్ చేసే సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్ ఏదైనా పర్వాలేదండి, దాన్ని తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలి. సోప్లో కొద్ది భాగం మాత్రమే తురిమేశానండి. మీరు ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు సోప్ని ఇంకా కొద్దిగా తురుముకోవచ్చు. వాషింగ్ మెషిన్ వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా కొద్దిగా వేసుకొని మనము వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవడానికి ఇలా లిక్విడ్ని వేసానండి. ఎక్కువగా వేసారనుకోండి పల్చగా అవుతుంది. ఇలా బాల్స్ లాగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు వాష్రూమ్లో ఇలా సైడ్లో అంతా కూడా
గార పట్టిన మరకలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, మనము ఇలా తయారు చేసుకున్న బాల్ని కొన్ని వాటర్లో మిక్స్ చేసుకొని ఈ వాష్రూమ్లో వేసుకోవాలి. డైరెక్ట్గా మీరు కలిపేయవచ్చు అని అనుకోవచ్చు, కానీ ఈ బాల్స్ని మనము ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత వాష్రూమ్ని క్లీన్ చేయడానికి కూడా యూజ్ అవుతాయి. ఈ కలిపిన వాటర్ని అంతా కూడా ఈ వాష్రూమ్లో వేసేసి ఏదైనా బ్రష్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎంత గారపట్టిన మరకలైనా ఈజీగా క్లీన్ అయిపోతాయి. దీంతోటే మనము వాష్రూమ్ టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. హార్పిక్ లాంటి కెమికల్స్ని వాడటం కంటే ఇలా ఇంట్లో ఉండే వాటితోటే ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, వాష్రూమ్ కూడా ఎప్పుడు చూసినా నీట్గా కనబడుతుంది. క్లీన్ చేసుకున్నాక వాటర్తో ఇలా క్లీన్ చేసి చూడండి, ఎంత గారపట్టిన మరకలైనా లేదా వాష్రూమ్ నల్లగా జిడ్డుగా తయారైనప్పుడు దీంతో క్లీన్ చేసుకున్నారనుకోండి, వాష్రూమ్ అనేది ఎప్పుడు చూసినా కొత్త దానిలా కనిపిస్తుంది. ఎలాంటి మరకలు లేకుండా ఇలా నీట్గా ఉంటుంది. పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, సైడ్లో ఉన్న మరకలు కూడా పూర్తిగా తొలగిపోయాయి. మన ఇంట్లో బాత్రూమ్లు ఎన్ని ఉన్నా సరేనండి, ఎంత మరకలు ఉన్నా కూడా ఈ ప్రాసెస్లోనే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇక్కడ వెస్టర్న్ టాయిలెట్ అనేది ఇలా జిడ్డుగా తయారైనది కదా. ఇలా మనం తయారు చేసుకున్న బాల్ని డైరెక్ట్గా వాష్రూమ్లో వేసినా కానీ వాటర్లో కలిపి వేసినా కూడా చాలా బాగా క్లీన్ అయిపోతుంది. అందుకేనండి వీటినన్నిటిని నేను ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే 1 మంత్కు సరిపడేంత ప్రిపేర్ చేసుకొని ఎప్పుడు వాష్రూమ్ని క్లీన్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ బాల్ సహాయంతో క్లీన్ చేసుకుంటాను. ఇలా వేసిన తర్వాత బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. ఒకవేళ ఇంకా జిడ్డు మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు వాటర్లో కొంచెం తడిపేసి వేసి ఒక 5 to 10 minutes పాటు అలాగే ఉంచేసామనుకోండి, అప్పుడు ఇంకా బాగా క్లీన్ అయిపోతుంది. ఇలా రుద్దేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసి చూడండి, మరకలు అనేవి పూర్తిగా తొలగిపోయాయి. ఇంతకు ముందు వాష్రూమ్కి ఇప్పుడు వాష్రూమ్కి తేడా చూసారు కదండి, ఎలాంటి మరకలైనా ఇట్టే తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, ఎలాంటి కెమికల్స్ని డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన బాల్ని మనము ఈ వాష్రూమ్లో అతికించేసామనుకోండి, వాష్రూమ్ అనేది ప్రతిసారి క్లీన్ చేయకుండా ఇలా ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఈ యూస్ఫుల్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.